Hi viewers, welcome to Food is Health channel. Today special recipe వచ్చండి. ఒక మంచి స్వీట్ చేస్తున్నాను చూడండి. పుట్నాల పప్పు అంటాం కదా, వేరుశనగ పప్పు. సో ఈ శనగపప్పు తీసుకున్నాను, ఒక బౌల్ తీసుకున్నాను అనమాట. అలాగే జాగరీ కూడా ఇలా తురిమి తీసుకున్నానండి. చూడండి, చిన్న స్వీటు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్యాన్ తీసుకున్నా అండి. ప్యాన్ తీసుకుని స్టవ్ ఆన్ చేస్తాను. సో ఈ ప్యాన్లో మనం తీసుకున్న వన్ కప్పు వన్ కప్పు జాగరీని వేసేస్తున్నాను. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది స్వీటు. వేరుశనగ లడ్డు లాగా చేస్తాను. హాఫ్ దాన్ని కరిగిపోతుంది కదండి బెల్లం, చక్కగా దీనిలో హాఫ్ వాటర్ వేసుకుంటున్నాను. హాఫ్ బౌల్ వాటర్ వేసాను, అది చక్కగా కరుగుతుంది అండి. బెల్లం కరిగిపోయేదాకా బెల్లం పాకం పాకంలాగా మనం చేసుకోవాలి. చూడండి, చక్కగా అవుతుంది, కరుగుతుంది. ఈ స్వీట్ మనం మంచి స్మెల్ రావడం కోసం మనం యాలకులు కూడా తీసుకుంటున్నామండి. నేను చూడండి ఇలా బ్రేక్ చేసాను, దీన్ని వేస్తున్నాను. సో ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, బెల్లం కరిగిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ స్వీట్ చాలా ఈజీగా ఉంటుంది, పిల్లలు కూడా ఎంతో ఇంట్రెస్ట్గా తింటారు, చాలా హెల్దీ కూడా. ఎందుకంటే ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి, అంటే రక్తహీనత ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఇలాగ చేసుకుంటే. ఎందుకంటే జాగరి ఉట్టిగా ఎవరు తినలేము కాబట్టి ఇలాగ స్వీట్ లాగా చేసుకుని తినొచ్చు. చూసారు కదా, బెల్లం పాకం చక్కగా రెడీ అయిపోతుంది. మరీ ముదురు పాకం కాకుండా తీగ పాకం లాగా మనం చేసుకుంటే బాగుంటుందండి. చూసారు కదా వీవర్స్, చక్కగా ఇదైపోయింది. చూడండి, తీగ పాకం అంటే ఇలా చూసారా, ఇలా టచ్ చేసినప్పుడు తీగలాగా వస్తుంది కదా. సో దీన్ని ఈ ఇలాగా వచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాము. చూడండి, నేను స్టవ్ ఆఫ్ చేసేసాను, చక్కగా వచ్చింది మనకి. సో దీనిలో మనం ఆల్రెడీ వేసుకున్నాం కదా, సో ఇవి వేసేసి మిక్స్ చేసేస్తున్నాను నేను. వేరుశనగ శనగ వేసేసుకున్నాం కదా, శనగపప్పు వేసేసుకుని పుట్నాల పప్పు అంటాం, దీన్ని మిక్స్ చేసేసాను చూడండి. చూసారు కదా వీవర్స్, దీనిలో ఆ పాకంలో మనం ఇది వేసేసాము. శనగ శనగపప్పు వేసేసి ఇలా మిక్స్ చేసేసి నేను ఒక ప్లేట్ తీసుకున్నాను. సో దీనిలో ఆయిల్ కానీ డాల్డా కానీ నెయ్యి కానీ వేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని మీకు కొంచెం చల్లారేదాకా ఉంచి, చల్లారినాక ఉండలైనా చేసుకోవచ్చు, లేదంటే స్క్వేర్ షేప్లో అయినా చేసుకోవచ్చు. చూస్తూ ఉండండి, చూపిస్తాను. చూసారు కదా వీవర్స్, నేను ప్లేట్లో తీసేసుకున్నాను. సో దీన్ని చక్కగా వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. తర్వాత మనకి ఒక స్క్వేర్ షేప్లో కానీ లేదా ఇలా రౌండ్ షేప్లో కానీ చేసుకోండి. తర్వాత మనకు ఒక కట్టలాగా ఇది వచ్చేస్తుంది, చూద్దాము. చూడండి, చక్కగా ఇలా స్ప్రెడ్ చేసుకోండి చక్కగా. మరిన్ని వీడియోల కోసం వంటలకు సో మరిన్ని వీడియోల కోసం ఫుడ్ ఫుడ్ is health ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you. చూసారు కదా, ఇలా చక్కగా ప్లేట్లో స్ప్రెడ్ చేసేసుకున్నాం. దీన్ని చాలా కూల్ అవనివ్వాలండి. కూల్ అయ్యాక మనం దీన్ని తీసుకుని ఏ షేప్స్లో కావాలంటే ఆ షేప్లో తీసుకోవచ్చు.